నమస్తే, నేను ప్రియా. TODAY nine NEWS వార్తలకి స్వాగతం. బుట్టాయిగూడెంలో నిన్న పోలీసుల ప్రొటెక్షన్తో సిపిఐ కార్యాలయాన్ని కూల్చివేసిన రెవెన్యూ అధికారులు. దానికి నిరసనగా గ్రామంలో సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించి ఆందోళన చేశారు. రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ మాట్లాడుతూ సిపిఐ శతోత్సవాలు దేశవ్యాప్తంగా ఈ నెల ఇరవై ఆరవ తేదీన ప్రారంభమై నెలాఖరు వరకు సాగుతాయన్నారు. ఎక్కడా లేనటువంటి విధంగా బుట్టాయిగూడెం గ్రామంలో పార్టీ ఆఫీస్ను పోలీసుల ప్రొటెక్షన్తో రెవెన్యూ అధికారులు ధ్వంసం చేయడం దీని వెనుక పెద్ద కుట్రకోణం ఉందని తెలుస్తుంది. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సిపిఐ కార్యాలయాన్ని నిర్మించుకోవడానికి స్థలాలు కావాలి అని అడగడంతో కలెక్టర్లు ఆదేశాలు ఇచ్చే సంఘటనలు ఉన్నాయి. నలభై సంవత్సరాల నుండి ఉన్నటువంటి చోడే రామయ్య ఇంటి వద్ద ఆఫీస్ను ఈరోజు ధ్వంసం చేయడం దారుణం. కూటమి ప్రభుత్వానికి నేను ఒకటే చెబుతున్నా, ఎలాంటి ఎంఆర్ఓలు జిల్లాకు ఒకడు ఉంటే మీ పార్టీలు ఓడిపోవడం, కుప్పకూలిపోవడం ఖాయమన్నారు. పార్టీ ఆఫీస్ ఎవరికి అడ్డం వచ్చిందని కూల్చివేశారు. ఎంఆర్ఓ ఉంటున్న స్థలానికి పట్టా ఉందా? లేదు కదా. ఇలాంటి పద్ధతులు మానుకోవాలి. ఏదైనా ఈ విషయాన్ని ముఖ్యమంత్రికి, ఉప ముఖ్యమంత్రికి తెలియచేస్తాము. రెవెన్యూ మినిస్టర్ని కలిసి దీనిపైన చర్యలు తీసుకోవాలి అని డిమాండ్ చేయబోతున్నాము. రాబోయే కాలంలో బుట్టాయిగూడెంలో గిరిజనులందరినీ సమీకరించి, వర్గాల వారిని సమీకరించి, పోలవరం నిర్వాసితులను సమీకరించి భారీ కార్యక్రమం చేపట్టబోతున్నాం. కాబట్టి అందరికీ ముందుకు రావాలి అని కోరుతున్నాము అని ఆయన అన్నారు.
ఇలా రేకుల నుంచి తీయ.
ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ప్రత్యేకంగా విప్లవ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా.
ఏదైనా సరే బాగా స్పందిస్తాడు. ఏ విషయం ఆయనకి చెప్పినా వెంటనే దాన్ని నోట్ చేసుకొని అధికారులకు చెప్తాడు. అలాంటి జెండా పైకి లేయాలి, జెండా వాళ్ళు పైకి లేయాలి. హ్యాండ్ ఉందంట అన్నారు. పవన్ కళ్యాణ్ గారితో మాట్లాడతాం. పవన్ కళ్యాణ్ గారికి కూడా ఇవాళ పార్టీ శతవార్షికోత్సవాలు దేశవ్యాప్తంగా నిన్న ఇరవై ఆరో తేదీ నాడు ప్రారంభమై ఈ నెలాఖరు వరకు కూడా జరుగుతూ ఉన్నాయి. మన ఆంధ్ర రాష్ట్రంలో కూడా ఇరవై ఆరు జిల్లాల్లో కూడా ఇవాళ పెద్ద ఎత్తున జరుగుతూ ఉన్న నేపథ్యంలో దురదృష్టవశాత్తు దేశంలో రాష్ట్రంలో ఎక్కడా లేనట్లుగా ఇవాళ మన బుట్టాయిగూడెంలో పార్టీ ఆఫీస్ అంతా కూడా ధ్వంసం చేయడం, అదేవిధంగా పోలీసులు, రెవెన్యూ అధికారులు జేసీబీలు పెట్టుకొని దాన్ని ధ్వంసం చేశారంటే దీని వెనక పెద్ద కుట్రకోణం దాగి ఉందని కూడా చెప్తారు.
ఇదే జరిగిందంటే మాత్రం గ్యారంటీ ప్రభుత్వానికి ఒకటే చెప్తాం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు మన రెండో రెండోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత చంద్రబాబు గారి దగ్గర మేమంతా పోయి పది జిల్లాల్లో, కొత్త జిల్లాల్లో మాకు పార్టీ ఆఫీసులు స్థలాలు కావాలంటే ఆయన వెంటనే అంగీకరించి కలెక్టర్లకు ఆదేశాలు ఇచ్చారు. వ్రాతపూర్వకంగా ఆదేశాలు ఇచ్చారు. కలెక్టర్లు గారు కూడా సహకరిస్తారు. మరి ఇక్కడ నలభై ఏళ్లుగా సోడే రామయ్య గారు ఎంపీగా ఉన్నప్పటి నుంచి కూడా మాకు ఈ ఆఫీసు ఉంది. ఈ ఉన్న ఆఫీసు వాళ్ళు ధ్వంసం చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? పైగా పార్టీ పుట్టినరోజు నాడు మేమంతా కూడా ఉత్సాహంగా పుట్టినరోజు జరుపుకుంటా ఉంటే, పైగా ఇవాళ ఇక్కడ మీటింగ్ ఉందని ఒకవైపు మేము చెప్తా ఉన్న సందర్భంలో ఈ రకంగా మీరు చేస్తూ ఉన్నారంటే ఇంతకంటే దుర్మార్గమైన విషయం ఇంకొకటి లేదు. నేను అధికార పార్టీ, ముఖ్యంగా తెలుగుదేశం, జనసేన వాళ్ళకు ఒకటే చెప్తా ఉన్నా. ఇక్కడ జనసేన ఎమ్మెల్యే కూడా ఉన్నాడు. ఇలాంటి ఎంఆర్ఓలు, ఇలాంటి వెధవలు నియోజకవర్గానికి ఒకడు ఉంటే చాలు, మీరు కుప్పకూలిపోతారు. మిమ్మల్ని నెక్స్ట్ మీ మీ ముఖం చూసేవాడు కూడా ఉండడు. ఎందుకంటే దుర్మార్గము, దౌర్జన్యం ఎవరు చేసినా ప్రజలు సహించే పరిస్థితి లేదు. పైగా ఎవరికి అడ్డం వచ్చింది ఆడ? పైగా మీరు అది అంటారు, మళ్ళీ అనేక ఉన్నాయి. ఈ ఎంఆర్ఓ ఉండే నివాస స్థలం ఏది, దానికి పట్టా ఉందే. కాబట్టి ఏమంటే ఇలాంటి పద్ధతులు మానుకోవాలి. ఏది ఏమైనా వీటన్నిటిపైన కూడా ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా ఈ అంశాలు తెస్తాం. రెవెన్యూ మినిస్టర్ గారిని కలిసి దీనిపైన చర్య తీసుకోవాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేయబోతా ఉన్నాం. ఇవాళ రాబోయే కాలంలో మళ్ళీ ఇదే ప్రాంతంలో గిరిజనులందరినీ కూడా సమీకరించి, అన్ని వర్గాల వారిని సమీకరించి పోలవరం నిర్వాసితుల సమస్యలపైన భారీ ఎత్తున ప్రోగ్రాం కూడా టేకప్ చేస్తున్నాం. కాబట్టి అందరూ కూడా సహకరించి ముందుకు రావాలని కోరుతున్నాం.